Please do subscribe to Prajabheri News Channel.
July 9న జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఈ రోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఈ రోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, అలాగే అసంఘటిత కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి, ఆటో నిర్మాణము అలాగే హమాలీ కార్మికులకు కూడా కొన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నారు, ఎలాంటి సంక్షేమ బోర్డు లేదు. వాళ్ళకు తొందరలోనే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాము. కొన్ని సంవత్సరాల కింద పోరాడి తెచ్చుకున్న 43 చట్టాలను ఇలా రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల్ని రోడ్ల పడేస్తున్నది. కాబట్టి దీన్ని ఉద్దేశించే 9వ తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెని విజయవంతం చేయాలని ఈ రోజు పెద్ద సంఖ్యలో కార్మిక సంఘాలు పాల్గొని ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాయి. ప్రజలు దీంట్లో ఆ రోజు పాల్గొనేందుకు అందరూ కూడా పెద్ద ఎత్తులో పాల్గొనాలని మేము ఐఎఫ్టీయూలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇది కార్మికులకు చాలా అన్యాయం చేస్తుంది. అదేవిధంగా కార్మికులందరూ కూడా పెన్షన్ 9,000 రూపాయలు పెంచాలని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని, అట్లాగే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలను కల్పించాలని మొదలైనటువంటి డిమాండ్లతోని జూలై 9న దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు అన్ని కూడా పాల్గొంటున్నాయి. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను వెనుకకు తీసుకోవాలని, కార్మికులకు హక్కులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా ఈ రోజు నిజామాబాద్ లో అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా మోడీ సర్కారుకు వ్యతిరేకంగా జూలై 9 నాడు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కోట్లాది మంది రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసిందిగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక్క నిమిషం.